అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. April ఇరవై రెండవ తేదీన ఉగ్రవాదులు అమాయక టూరిస్టులను అకారణంగా కేవలం హిందువులను మాత్రమే వేరు చేసి చంపిన తర్వాత పాకిస్తాన్ భారత్ల మధ్య యుద్ధ వాతావరణం ఏర్పడింది. భారత్ పాకిస్తాన్లు తమ తమ డిఫెన్స్ సిస్టమ్ని ఒక దేశం మరొక దేశంపై ప్రయోగించుకోవడానికి తగిన విధంగా అన్ని విధాలుగా మోహరించారు. పాకిస్తాన్ అయితే ముందుగానే ఎల్ఓసి వద్దకు వచ్చి కాల్పులు జరపడం స్టార్ట్ చేసింది. భారత్ కూడా అందుకు వెనక్కి తగ్గకుండా కౌంటర్ ఫైరింగ్ చేస్తోంది. ఇలా జరుగుతూ ఉండడం ఈ రోజుకి పదమూడు రోజులవుతోంది. ఈ క్షణమో మరుక్షణమో భారత్ పాకిస్తాన్పై యుద్ధం ప్రారంభిస్తుంది అంటూ సోషల్ మీడియా అంతా హోరెత్తిపోతోంది. అయితే క్షణాలు కాదు, పదమూడు రోజులు గడిచినా భారత్ యుద్ధానికి మాత్రం దిగలేదు. ఇక మళ్ళీ దీనిపైన కూడా విశ్లేషణలు శ్లేషణలు చేస్తూ ప్రజలను టారెత్తిస్తున్నాం. ఈ రకరకాల విశ్లేషణల మధ్య ఇంతకీ వార్ జరుగుతుందా లేదా అన్న ఉత్కంఠ అయితే ఏమాత్రం తగ్గకుండా కంటిన్యూ అవుతోంది. ఇలాంటి సిచ్యుయేషన్లోనే నిన్న మన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు యుద్ధం గురించి మాట్లాడారు. ఆయన మాటల తర్వాత చల్లారిపోతున్న ఉత్కంఠ మళ్లీ రివ్వున పైకెగిసింది. మరి ఆయన ఎక్కడ ఏం మాట్లాడారు, ఆ మాటలని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఈ సందర్భంగానే ఒక ప్రఖ్యాత రచయిత్రి ఇస్లాం ఉన్నంతకాలం ఉగ్రవాదం ఉండే తీరుతుంది అన్నారు. ఎందుకు ఆమె అలా అన్నారు, ఆమె అనుభవం ఏమిటి, ఎక్కడ అలా అన్నారు అనే ఇలాంటి మోస్ట్ ఇన్ఫర్మేటివ్ అండ్ ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో చెప్తాను. మరి ముందుగా వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. నిన్న ఢిల్లీలో సాంస్కృతిక జాగరణ్ మహోత్సవ్ అని ఒక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు పాల్గొన్నారు. ఆయన ఈ సమావేశంలో మాట్లాడుతూ దేశం మొత్తం ఏ విషయంగా ఉత్కంఠతో వెయిట్ చేస్తోందో ఆ విషయాలకు సంబంధించి, అంటే పాకిస్తాన్ అండ్ భారత్ల మధ్య ఏర్పడిన యుద్ధ వాతావరణం గురించి మాట్లాడారు. ఆయన ఇలా మాట్లాడారు. దేశం కోసం సైనికులు ప్రాణాలు అర్పించారు, మన దేశాన్ని రక్షించుకుంటూ వచ్చారు. పెద్దలు, మత పెద్దలు, గురువులు మన ఆధ్యాత్మికతను కాపాడారు. సైనికులు రణభూమిపై పోరాడారు. అయితే ఇప్పుడు నేను ఈ దేశానికి రక్షణ మంత్రిగా ఉన్నాను. రక్షణ మంత్రిగా అటు సైనికులను ఇటు ప్రజలను కూడా కాపాడాల్సిన బాధ్యత నాపైన ఉంది అన్నారు. అంటే లేడికి లేచిందే పరుగు అని ఎలాంటి స్ట్రాటజీ లేకుండా, ఎలాంటి మోహరింపులు లేకుండా పది మంది సైనికులకు తుపాకులిచ్చి వెళ్ళి కాల్చిరండి అని పాకిస్తాన్కి పంపిస్తే ఎలా ఉంటుంది? మన సైనికులపైన పాకిస్తాన్ దాడి చేయదా? సో యుద్ధం మొదలైతే ఆ యుద్ధం మన సైనికుల ప్రాణాలు తీసేదిగా మాత్రమే మారకూడదు. మన సైనికులు క్షేమంగా ఉండాలి, వెనక్కి తిరిగి రావాలి, శత్రువుపై విజయం సాధించాలి. అలాంటి వ్యూహాలను ముందుగా రూపొందించాల్సి ఉంటుంది. ఇది రెండు దేశాల మధ్య జరిగే యుద్ధం కాబట్టి అనేక రకాల వ్యూహాలు, ఎత్తుగడలు ముందుగా రూపొందించాల్సి ఉంటుంది. అందుకే ఆయన రాజ్నాథ్ సింగ్ గారు మన సైనికుల ప్రాణాలు అలాగే మన ప్రజల ప్రాణాలు కూడా కాపాడాల్సిన బాధ్యత నాపైన ఉంది అన్నారు. ఆయన ఇంకా తన ప్రసంగాన్ని ఇలా కొనసాగిస్తూ, ప్రధాని narendra modi గారి పనితీరు ఎలా ఉంటుంది అనే విషయంగా మీకందరికీ తెలిసిందే. ఆయన పట్టుదల, సామర్థ్యం మనకు తెలిసిందే. ప్రధాని narendra modi తన లైఫ్లో ఎన్ని రిస్కులు చేశారో మీరు చూశారు. ఆయన ఏం చేశారో మనకు తెలియదా? ఇంతకాలంగా మనం చూస్తున్నదే కదా. ఆయన రెండు వేల పదహారులో నోట్ల రద్దు, రెండు వేల పదిహేడులో జీఎస్టీ అమలు, రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, రెండు వేల పంతొమ్మిదిలో సిఏఏ, రామమందిర నిర్మాణం, ఇంటర్నెట్ డిజిటల్ ఇండియాకు ప్రోత్సాహం, స్వచ్ఛ భారత్ మిషన్, ఉజ్వల యోజన ఇలాంటివి స్టార్ట్ చేశారు. రెండు వేల ఇరవైలో ఆత్మనిర్భర్ భారత్, చైనాలో గల్వాన్ ఇన్సిడెంట్కి గట్టి సమర్థన, రెండు వేల ఇరవై రెండులో అగ్నిపథ్ స్కీము, రెండు వేల ఇరవై ఐదులో వక్ఫ్ బిల్ ఆమోదం, ఇలా అనేక రకాల నిర్ణయాలు, కీలకమైన దేశంలో సంచలనం కలిగించే నిర్ణయాలు తీసుకున్నారు. ఈ నిర్ణయాలను గురించి మనమంతా చూసిందే. ఇంకా రాజ్నాథ్ సింగ్ గారు ఏమన్నారంటే, ప్రధాని modi సారథ్యంలో మీరు ఏం కోరుకుంటున్నారో అది జరగబోతుంది, కొంచెం ఓపిక పట్టండి అన్నారు. ప్రధాని narendra modi సారథ్యంలో మీరు ఏం కోరుకుంటున్నారో అది జరగబోతుంది, కొంచెం ఓపిక పట్టండి అన్నారు. సో దీనిని బట్టి ఏమిటి? యుద్ధం అనివార్యం. భారత్ పాకిస్తాన్ పైన విరుచుకు పడడం తథ్యం. పాకిస్తాన్లో పిచ్చెత్తిన ఆ దేశ లీడర్లు modi మా పైకి యుద్ధానికి దిగి తీరుతాడు, మాకు పక్కా సమాచారం ఉంది అని ఉబ్బసం ఆయాసాలతో గుండె పట్టుకుని ఎలా ఎందుకు గిలగిలా కొట్టుకుంటున్నారో వారు కొట్టుకునేది రియల్ అవుతుంది అనే విధంగానే నిన్న మన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడారు. రక్షణ మంత్రి గారు ఏమన్నారు? మీరు ఏది కోరుకుంటున్నారో అది జరుగుతుంది, కొంచెం ఓపిక పట్టండి అన్నారు. ఇది చాలా క్లియర్. మనం ఏం కోరుకుంటున్నాం ఇక్కడ? పాకిస్తాన్కి బాగా బుద్ధి చెప్పాలి. మరో పది సంవత్సరాలు, వీలైతే వంద సంవత్సరాలు మన వేపుకు చూడాలంటే కనుగుడ్లు పేలి చచ్చేలా, వణుకుతూ గడ్డకట్టుకుని పోయేలా కొట్టాలి అని కోరుకుంటున్నాం. మరి ఆయన అదే చెప్పారు, కానీ కొంచెం ఓపిక పట్టండి అన్నారు. ఇక ఇదే సమయంలో, ఇదే సందర్భంలో మరొక న్యూస్ బాగా ట్రెండ్ అవుతోంది. ఇస్లాం ఉన్నంతకాలం ఉగ్రవాదం ఉంటుంది అని. ఇలా అన్న ఈమె పేరు taslima nasreen. ఈమె బంగ్లాదేశ్కి చెందిన ప్రముఖ రచయిత్రి, డాక్టర్, ఫెమినిస్టు, మానవవాద కార్యకర్త. ఆమె మహిళల హక్కు కోసం పోరాటాలు చేశారు, మత విమర్శలు చేసి కాంట్రవర్సీ అయ్యారు. ఈమె పంతొమ్మిది వందల అరవై రెండు ఆగస్టు ఇరవై ఐదులో బంగ్లాదేశ్లో పుట్టారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఈమె లజ్జా అను ఒక నవలను రచించారు. ఈ నవలలో బంగ్లాదేశ్లో హిందూ మైనారిటీలపైన జరిగే ముస్లింల అణచివేతను గురించి రాశారు. దీంతో ఈమె లజ్జా నవలను బంగ్లా ప్రభుత్వం నిషేధించింది. తర్వాత ఆమెపై కక్ష సాధింపు దాడులు కూడా మొదలయ్యాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆమె బంగ్లాదేశ్ నుండి ఇందువల్ల పారిపోవాల్సి వచ్చింది.
పారిపోయిన తర్వాత ఈమె పైన ఫత్వాను కూడా జారీ చేశారు. ఇలా ఫత్వా జారీ చేయడం అంటే ఆమె పైన కనబడితే కాల్చివేత ఉత్తర్వులు ఇచ్చినట్టే అని అర్థం. సో ఆమె ముందుగా స్వీడన్ పారిపోయారు, తర్వాత భారత్కి వచ్చారు. భారత్లో రెండు వేల ఏడులో ఆమెపై దాడి జరగడంతో ఆమె తిరిగి భారతదేశాన్ని విడిచి పారిపోవాల్సి వచ్చింది. సో ఇలా ఆమె హిందువులపైన బంగ్లాదేశ్ ముస్లింల దాడిని గురించి రాసినందువల్ల ఆమెపై ముస్లింలు ఈ విధంగా దాడులకు దిగారు. ప్రస్తుతం ఆమె అమెరికాలో ఉన్నారు. ఈమె భారతదేశం గురించి చాలాసార్లు వేదనతో వ్యాఖ్యానాలు చేస్తూ ఉంటుంది. భారతదేశం నాకు సొంత ఇల్లులా అనిపిస్తుంది అని చెప్పుకుని బాధపడుతూ ఉంటారు. ఇలా ఈ ప్రఖ్యాత రచయిత్రి taslima nasreen గారు ఇస్లాం ఉన్నంతకాలం ఉగ్రవాదం ఉంటుంది అన్నారు. ఇస్లాం పద్నాలుగు వందల సంవత్సరాల సుదీర్ఘకాలంలో ఎలాంటి పరిణామం కూడా చెందలేదు. అది అభివృద్ధి చెందే వరకు అది ఉగ్రవాదులను పెంచుతూనే ఉంటుంది. రెండు వేల పదహారులో ఢాకాలో జరిగిన దాడిలో ముస్లింలు కల్మాను పఠించకపోవడంతో హిందువులను వధించారు. మత విశ్వాసం అనేది తర్కాన్ని, మానవవాదాన్ని దాటేసినప్పుడు, అంటే చర్చించుకోవడం మానవత్వాల కంటే విశ్వాసమే ప్రధానమైంది అని భావించినప్పుడు ఇలాంటి అరాచకాలు జరుగుతాయి. వాస్తవ దూరమైనటువంటి ఆలోచనలతో ఉన్నప్పుడు, నమ్మకాలతో ఉన్నప్పుడు ఇలాంటివి జరుగుతాయి. యూరప్లో చాలా చర్చిలు మ్యూజియంలుగా మారాయి. కానీ ముస్లింలు ప్రతి చోట మసీదులను నిర్మించడంలో బిజీగా ఉన్నారు. వీరు వేల సంఖ్యలో ఉన్నారు. వారు ఈ విధానాన్ని మరింత ఎక్కువగా పెంచాలని కోరుకుంటున్నారు, ప్రయత్నిస్తున్నారు, పెంచుతున్నారు. నెక్స్ట్ జనరేషన్కి చెందిన పిల్లలు కేవలం మదర్సాలలో మత పుస్తకాలు మాత్రమే కాదు, అన్ని రకాల పుస్తకాలు చదవాలి అన్నారు. రెండు వేల పదహారులో ఢాకాలో కూడా హిందువులపైన మొన్న pahelgam లో జరిగిన తీరులోనే వారి మత శ్లోకాన్ని కల్మాను చదవలేదని హిందువులను చంపారు. దాని గురించి ఆమె మళ్లీ గుర్తు చేస్తూ, తొమ్మిది ఏళ్ల తర్వాత అలాంటిదే ఇప్పుడు భారత్లో pahelgam లో జరిగింది. ఇలా వీరు తొమ్మిది ఏళ్ల కాలంలోనే కాదు, మొత్తం పద్నాలుగు వందల ఏళ్లలో కూడా ఏమీ మారలేదు. కాలం ఎంత ఆధునికమైనదిగా మారినా, ఎన్నో మార్పులు జీవితాలలో వచ్చినా, మనుషుల విశ్వాసాలు ఎంతగా మారినా వీరు మాత్రం పద్నాలుగు వందల కాలం నాటికి చెందిన వారిలాగే ఉన్నారు. అదే భావజాలంతో మిగిలి ఉన్నారు. కానీ ఆనాటి సమస్యలు ఈనాడు లేవు కదా అనేటువంటి ఆలోచన వారికి లేదు అనే ఉద్దేశంతో ఆమె తన వేదనను ప్రకటించారు. మరి చూస్తే ఆమె చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని మనకు అనిపించటం లేదా? ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.